కూడా ఇదిగోరా నన్ను జాయిన్ చేసిండు పలానా వ్యక్తి, మా ఊరి వ్యక్తి, ఇవాళ కారులో తిరుగుతున్నా, ఇల్లు కట్టుకున్నా, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నా, వాడి పుణ్యమరా అని చెప్పేసి మనం పోయినా కూడా చెప్పుకునేటువంటి ఏకైక అవకాశం ఎక్కడైనా ఉంది అంటే that is the network marketing Vestige company. గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు ఇవాళ ఏదో వెయ్యి రూపాయల కోసం మా సీనియర్ మా ఎంట పడుతున్నాడు, ఒక మూడు వేల రూపాయలు నేను కొంటే అతనికి ఏమైనా కారు వస్తుందేమో, నేను ఒక ఐదు వేలు కొంటే అతనికి ఏమైనా కోటి రూపాయలు వస్తుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాదు సుమి, మీ జీవితాన్ని మార్చుకోవడానికి వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. ఎప్పుడు తెలుస్తుంది మీకు అంటే ఇప్పుడు తెలియదు. మీ బ్యాంక్ అకౌంట్ లో నెలకు ఒక లక్ష రూపాయలు పడుతూ, ఇరవై లక్షల కారు మెయింటైన్ చేస్తూ, నువ్వు వస్తుంటే కేరింతలు కొడుతూ, పూలు చల్లుతూ, దండలేస్తూ, మా సీనియర్ అని చెప్పేసి ఎప్పుడైతే కాళ్ళు మొక్కుతుంటారో నీ కాళ్ళు, అప్పుడు అనుకుంటావు ఎస్ వెస్టేజ్ కంపెనీ పూర్వజన్మలో మా తాతోళ్ళు పుణ్యం చేస్తే నా ఇంటికి వచ్చింది. Yes or no? That is the power of Vestige. చిన్న చూపు చూడగాకండి దయచేసి ఎవరు, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడే లీడర్, అప్కమింగ్ లీడర్స్ అనమాట మనందరం. తెలిసి తెలియక చేస్తా ఉంటాం కొన్ని కొన్ని మిస్టేక్స్, అవి రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్దాం, ఓకేనా?